మాటలు కాదు. ఆ స్టెప్ చూసినావు ఆ పోస్టర్ మీద ఎట్లా ఉంది? హైలైట్ ఎట్లా ఉంది?
ఆ దబిడి దిబిడి సాంగ్ ట్రోల్ చేస్తున్నారు, మరి వాళ్ళకి ఏం చెప్తాను?
ఆ సినిమా చూడండి, తర్వాత చెప్తా. కానీ ఒకటి బాబాయ్, 100 రోజులు నడవకపోయినా 50 రోజులు నడుస్తుంది,
ఎంత ట్రోల్ అయితే అంత పెరుగుతుంది.
50 రోజులు నడుస్తుంది, కంపల్సరీ నడుస్తుంది. ఇది నా వాగ్దానం. ఈ కుర్చీ మాట్లాడితే హైలైట్ ఉంటుంది, హైలైట్.
ఒక్కసారి కుర్చీ మడత పెట్టాను.
ఎవరైనా సరే ఇటువంటి అభిమానాన్ని గెలిచిందనుకో, కుర్చీ మాడతా పెట్టి దెంగుతా. నా కుర్చీ దెబ్బకు మంచి మంచోళ్ళు పీకిలు
ఏడా కింద ముందు వెనకాల
వెనుకకు.
కేసీఆర్ అని పెట్టినట్టు.
సీఎంలనే భయపడలే, సీఎంలకే భయపడలే. వీడు కుర్చీ తాత, కుర్చీ తాత. అవు బాబాయ్,
అయితే ఎప్పుడు కేసీఆర్ నిన్ను పిలవలేదా దావత్కి?
వాడి ఇక నా వద్దు బాబాయ్, ఎవడు రూపాయి ఇయ్యడు, నోట్లో నీళ్లు పోయాడు.
రీసెంట్ గా
అంటే కేసీఆర్ మూవీలో యాక్ట్ చేసినావు కదా, అయితే పిలవాలి కదా, ఫామ్ హౌస్కి పిలిచి దావత్ ఇవ్వాలి కదా.
అవు చేసినా కానీ ఒక్క రూపాయి నేను అడగరా.
దావత్ 90
కాకపోతే తమన్ గారు ఇచ్చిండ్రు, మ్యూజిక్ డైరెక్టర్ గుంటూరు గారం.
అక్కడ వైజాగ్ సత్య వేసుకోవేండు కదా.
వాణి గుద్దలమడ వాడు తెగిపోయిండు. ఆ చెక్కగాని కోసం మనకే వాడిని కొట్టినా నా సిగ్గుపోతుంది. అరే చెక్కగాని ఎందుకు కొడతానని నా సిగ్గు మీరు తీస్తారు, అవునా? ఒక మంచి మొగన్ని కొట్టు, లేకపోతే పడు 4 దెబ్బలు. అజయ్ ఒక్కడు పోయి
అయితే పార్టీ పెడుతున్నా కదా కుర్చీ,
పెడతా కొద్ది ఆగు.
ఏది పుష్ప పార్టీ?
యా, కానీ ఒక అమ్మాయి అన్యాయంగా చచ్చిపోయింది అయ్యా, అదే నాకు బాధ.
పార్టీ లేదా పుష్ప? నిన్న గేమ్ చేంజర్ కూడా ఇద్దరు చచ్చిపోయారంట కదా బండి పైన పోయి.
నాకు తెలియదు గేమ్ చేంజర్ గురించి, కానీ ఒకటి, ఆ అమ్మాయి చచ్చిపోయిందంటే నా గుండె కడుక్కుమన్నది. ఇద్దరు పిల్లలు, బాబు సీరియస్, నువ్వు ఎన్ని లక్షలు ఇచ్చినా బాబు బతకాలి కదా. మీ అందరికీ దండం, అందరూ మంచిగా ఉండాలా. ఒకటి బాగినండి, నా కోరిక ఒకటే, అందరూ మంచిగా ఉండాలి. ఈ మంచి ప్రపంచంలో నా భార్య పిల్లలు నేను మంచిగా ఉండాలా. ఏమిరా కృష్ణ?
అంతే అంతే.
అవు మరి పీకాలే కదా.
మంచిగా ఉండాలంటే 90 వేయాలి.
కేసీఆర్ అంటే పడదు కదా, కేసీఆర్ సినిమాలు ఎలా చేసావు మొన్న?
ఒక్క రూపాయి తీసుకోలే, యాక్టింగ్ అయితే చేసినా కానీ రూపాయి అడగల.
అవునా?
ఇచ్చే వాడికి చెప్పమను, తాతకు ఒక్క రూపాయి ఇచ్చిందో ఆడి చెప్పుమను, రెండు కాళ్ళు మొక్తా. ఈ కుర్చీ తల వంచది ఎప్పుడు, ఈ కుర్చీ ఎప్పుడు తల వంచది. నాకు రూపాయి ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ సినిమాలో రెండు కాళ్ళు మొక్తా.
ఎందుకు రాకేష్ వేయలే? రాకేష్.
బాయ్, ఎక్కువ ఓవర్ చేయకు.
100 రూపాయలు రా.
2024లో అదే నీ కుర్చీ పాటనే హిట్ అయింది మొత్తానికి వరల్డ్ వైడ్.
నేను చెప్పేది ఒకటి బాబాయ్,
ఉమ్,
I'm the కుర్చీ తాత.
ఉమ్,
నేను తలుచుకుంటే ఒక్కొక్క రూపాయి ఇచ్చిన 4 కోట్ల మంది అభిమానులు ఆ బిల్డింగ్ కడతా.
ఉమ్,
కానీ నాకు డబ్బులు ఆశల,
ఉమ్,
90 పైన
డబ్బులు ఆశల. ఇక వీని గల్లా బట్టి 100 రూపాయలు తీసుకుంటా, 90 బిక్తా వస్తా.
ఉమ్.
అంతే.
అంతే.
ఒక 100 రూపాయలు ఇవ్వలేరు ఎవరైనా 90కి. అందరూ క్వశ్చన్ చేసేవాళ్ళే.
అందరు 10 10 ఇచ్చినా 100 అవుతుంది.
ఒక 100 రూపాయలండి 90 బీకాలే, లేకపోతే మెదడు పనిచేయదు. వీని గుద్దపాలు తింటే వీడే ఇస్తాడు.
<laughs>
అవు బాబాయ్, మంచి ఫ్రెండు.
ఆ,
ఎప్పుడు డబ్బులు లేవన్నా కూడా ఇగో తాత అని జేబులో పెడతాడు.
ఉమ్,
బెస్ట్ ఫ్రెండ్. అవు బాబాయ్, అబద్ధం చెప్పడాలా? అడగండి మీరు. నేను పోయినాక నేను ఎక్కువ అడగా ఒక 90కి.
ఉమ్,
మీరు ఎంతనో సంపాదించుకోండి నా ముఖం చూసుకొని. ఒక్క ఇంటర్వ్యూకి 50,000 ఇస్తారు వస్తారండి వీళ్ళకు.
ఉమ్,
ఈ ముఖానికి 50,000 వాల్యూ ఒక్క ఇంటర్వ్యూ.
ఉమ్,
కానీ నాకు 100 రూపాయలు వేయడానికి ఏడుస్తారు ఎందుకు? నేను 1000 అడగడం లేగా. నాకు తాగకపోతే ఇది పనిచేయదు.
ఉమ్.
కేసీఆర్
అంటే నా ఇంట డబ్బులు లేవా? ముగ్గురు కొడుకులు, ఇగో నాకు డబ్బులు లేవా? నాకు డబ్బులు లేవా? 100 రూపాయలు అయినప్పుడు మీ ఇంటర్వ్యూ ఎందుకు వేస్ట్?
అంతే.
ఈ ముఖానికి 100 రూపాయల వాల్యూ లేదా?
కృష్ణనే తీస్తున్నాడు.
ఈ ముఖానికి 100 రూపాయల విలువ లేదా? ఏమిరా తీసుకపోనా బెజవాడ కృష్ణ, ఏమిరా వైజాగ్ 100 రూపాయలు ఇరా కొడతా. 63 కిలోల వయసు, 63 కిలోల వయసు, 42 కిలోలకి వేటు. ఒక్క పంచు పడ్డదనుకో శరీరంలోని మొత్తం బలం తీసుకొని ఒక క్వింటల్ పడుతుంది. Not the joke. నాతోని పరాచకాలు. Thanks అయ్యా. పోతా పల్లా బతుకు. వాడు ఎక్కడికి వచ్చింది, వీడు ఎక్కడికి వచ్చింది, నాకు సంబంధం యాక్టర్లతో.
నువ్వు కూడా ఒక యాక్టర్వే కదా.
ఏ I'm the king. వాళ్ళను నా బొచ్చు మీద పెడతా. I'm the king.
ఏడా పై బొచ్చా పైన బొచ్చా కింద బొచ్చా?
నేనంటే వాళ్లకు దడ. నేను ఒకవేళ యాక్టింగ్ చేయాలనుకో వాళ్ళు తెంకపోతారు బాబాయ్. That is the my capacity.
Okay,
కుర్చీ తాత.
జై బాలయ్య డాకు మహారాజ్.
ఏ వాడేవాడయా? నేను 100 రూపాయలు ఇస్తే వాడు సినిమా, నేను చూస్తే వాడు బతికేటోడు. హాట్
ఆగే ఇంకో 100 రూపాయలు అంట.
ఎవరికి?
బ్రో
ఏ.
ఎవరికి పెళ్లి కావాలి? మీ అందరికి చెప్పేది ఒకటే, love marriage the best, arrange marriage the best.
Arrange marriage the best.
38 ఏళ్ళు నేను అనుభవించిన లవ్ మ్యారేజ్ తోటి.
ఆయన ఆశీర్వదించు.
తాత లవ్ మ్యారేజ్.
ఆశీర్వదించు.
Arrange marriage best బాబాయ్, arrange marriage the best, love marriage the best. Bye.
మళ్ళీ పార్క్ వచ్చేటోళ్ళకి ఏం చెప్తావు?
నిజం చెప్పాలంటే
పండ్లు బయటపడతాయి, తొర్రి పండ్లు.
వద్దు వద్దులే.
గేమ్ చేంజర్ ఎట్లుంది? Game changer
Game changer out, Balakrishna picture out, hit.
అయ్యా
Venky మామ
సంక్రాంతికి వస్తున్నాం.
ఒకటి బాగినండి, నీ అన్న మాట ఏందిరా ముసలోడు అనే తర్వాత game
దబిడి
ఏం బుడ్డి
changer out, Balakrishna cinema hit, 100 days నడుస్తుంది బాబాయ్. 100 డేస్ కాకపోయినా 50 రోజులు నడుస్తుంది,
కలెక్షన్ ఎంత వస్తుంది?
చెప్పలేము.
2000 కోట్లు. పుష్ప రికార్డ్ బద్దలు కొడుతుంది అంటావా?
ఫోటో ఫోటో ఫోటో
ఒకవేళ బాలయ్య బాబు ఇది చూసి నీకు నెక్స్ట్ సినిమాలో అవకాశం ఇస్తే ఎట్లుంటది?
నా దగ్గరికి జరుగు.
పోతా,
బాలయ్య బాబు హీరో, నువ్వు విలన్ గా చేస్తే
నేను విలన్ గా జోకర్ గా చేస్తా, నవ్విస్తా, నవ్వుకుంటుంటా. ఏం బాబాయ్?
ఇవాళ బుడ్డి తీయాలా? బుడ్డి తీయాలా? బుడ్డి బుడ్డి
ఏం బుడ్డి?
90.
90.
వద్దులే బాబాయ్, నిన్ను పంపితే నా చిక్కుపోతుంది. ఏం బాబాయ్, నా మన్మని వయసు ఆ తప్పెప్పుడు చేయ ఇది నువ్వు వద్దు బాబాయ్, ఆగు.
వీడికి అలవాటు ఈయన పంపి.
ఒకటి బాగినండి, దీనికి బానిస కావద్దు, తాగుడుకు బానిస కావద్దు.
మళ్ళీ దేనికి బానిస వాళ్ళు డబ్బుకా?
ఇంటికి
మరి నువ్వెందుకు తాగినావు?
బంగారు తెలంగాణ అని కేసీఆర్ గారు అన్నారు. తాగుబోతు తెలంగాణ జమ చేసిండు 10 సంవత్సరాలు సీఎంగా చేసి. బాయ్,
మరి సినిమాలో మంచిగా చెప్పినావు.
అంటే నువ్వు మళ్ళీ కేసీఆర్ సినిమాలు ఎందుకు నటించినావు
నేను రూపాయి తీసుకుంటే అడుగు.
అంటే నువ్వు కేసీఆర్ బినామీ అంట కదా, అందుకనే
కాదు,
బినామీ అకౌంట్స్ అన్ని నీ పేరు మీద ఉన్నాయంట.
నువ్వు ఇట్లా తిరుగుతున్నావు అంట కదా.
ఏహే ఇప్పుడు కాదు, నేను తిరగబట్టి 15 ఏళ్ళు అవుతాను.
అదే అప్పుడు కేసీఆర్ అప్పటి నుంచే ఉంటుంది, 2001లో పెట్టిండు పార్టీ.
వాని గుద్దల నీ సగం మూట తాగుబోతు లంజ కొడుకు మొత్తం పెడితే చచ్చిపోతాడు.
ఎందుకు మొత్తం పోదా?
తాగుబోతు బాడుకో. మనం పొద్దుగాలేసి టీ తాగుతాం, ఆగు.
ఇప్పుడు
వాడు ఒక క్వార్టర్ తాగే బెడ్రూమ్లోకి వెళ్ళి బయటికి వస్తాడు.
అందుకనే ఇద్దరు మీ ఫ్రెండ్స్, ఆయన తాగుతుండు నువ్వు తాగుతావు.
అరే నా పక్కన కొన్ని గుడమ్మ తాగిండి అయ్యా 40 ఏళ్ళ కింద.
మళ్ళీ అదే చెప్తున్నా, క్లాస్మేట్స్. అరే మీరిద్దరు కలిసి ప్రజల్ని మోసం చేస్తారంట కదా.
నెవర్, నా దగ్గర మోసం చేసే గుణం లేదు. ఏం బాబాయ్, నేను ఎవరినైనా రూపాయి అడిగినా
అడిగినావు కదా ఇప్పుడే 100 రూపాయలు.
వాళ్ళే ఇచ్చిండ్రు.
ఏం బాబాయ్
కుర్చీ తాతాకే.
ఈ కుర్చీ అబద్ధం చెప్పది. బాయ్, ఇంటికి పోదాం బాబాయ్.
మొత్తం అందరినీ బలవంతంగా వసూలు చేస్తున్నావు కదా, అందరినీ బెదిరించి
నెక్స్ట్ సినిమా ఏం చేస్తున్నావు?
ఏమన్నా బెదిరించినా?
బెదిరిస్తున్నావు. నీ మాటనే ఒక తుపాకీ తూట,
ఏమన్నా బెదిరించినా?
నెక్స్ట్ సినిమా ఏం చేస్తున్నావు?
ఏం బాబాయ్ బెదిరించినా?
నానా
నెక్స్ట్
వద్దు బాబాయ్, పోతా, దమ్మొస్తుంది.
నీ తుపాకీ తూట లెక్క గుచ్చుకుంటుంది ఒక్కొక్క.
ఒకటి బాగిన బాబాయ్, నేను మాట్లాడితే హైడ్రోజన్ బాంబు, నా అడిగే ఒక తుఫాన్.
చెప్పు. అదే 3 అడుగుల బుల్లెట్ లెక్క కనిపిస్తున్నావు.
మూడా?
ఠస్.
మూడే
బాబాయ్ కేసీఆర్ ఎందుకు బాబాయ్ ఎట్లా అంటారు?
నువ్వు ఎంత చదివినావు?
నేను బీటెక్.
బీటెక్. మరి ఇది ఎందుకు పట్టుకొని తిరుగుతాను, ఉద్యోగం రాలా?
దానికి కేసీఆర్కి ఏం సంబంధం?
నేను చెప్తా. నువ్వేం చదివినావు?
మరి అంటే ఇప్పుడు చెప్పు చెప్పు.
ఎంటెక్
MTech, BTech, MTech.
PhD.
ఒక లక్షల ఖర్చు పెట్టి మీరు చదువుకున్నారు.
అవును.
అరే నీ కంటే నా సుల్లి, ఈ పోరగాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు కనపడతాయి. 10 సంవత్సరాలు సీఎంగా చేసిన ఒక కంపెనీ అన్నా ఒక ఫ్యాక్టరీ అన్నా తెచ్చినావే, ఈ పిల్లలకు ఉద్యోగాలు వచ్చు. బాయ్ బాయ్,
రేవంత్ రెడ్డి ఎట్లుంది పాలన?
చూద్దాం ఇంకో 2 నెలలు. ఆడ బడ్జెట్లా సీఎం గాడు మొత్తం కోరిండు.
మళ్ళీ హైడ్రా లేపిండిగా.
అది కాదు, నువ్వు గాంధీ భవన్కి పోయినావు కదా, నీకు ఇల్లు లేదు రేవంత్ రెడ్డి కలవనికి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు నీకు ఏమైనా శాంక్షన్ చేసిరా?
ఇవాళ సోమవారం పోయేవాడిని, శుక్రవారం పోతా. నాకు రేవంత్ రెడ్డి ఇల్లు కంపల్సరీ ఇస్తాడు, అది నా నమ్మకం.
ఇప్పుడు రానున్న ఎలక్షన్ నీకు ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఇస్తే?
నేను చెయ్య, చెప్తా వినండి. రాజకీయ నాయకుడు అంటే 8 అక్షరాలు. రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీకీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారదముని, అలా యమకింకడు, కు అంటే కుబేరుడు, డు అంటే డూడు బస్వన. 8 మంది కలిస్తే ఒక్క రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు.
కే అంటే కుర్చీ తాత.
నాకెందుకయ్యా రాజకీయం?
మీరు బయట ఉంటేనే ఇంత సమాజ సేవ చేస్తారు, ఇంకా అసెంబ్లీలో అడుగు పెడితే ఇంకా బాగా మేలు చేస్తారు.
బాగానే ఉంటది, కానీ ఒకటి వాళ్ళ మధ్యలో నేను కూకుండలేను. పురుగులు వాళ్ళు. స్వార్థ అర్హత ఏందయ్యా వాడి అమ్మ పువ్వు.
నీకు వాళ్ళకి నీ పక్కన కూర్చొని
నేను నా పక్కన కూకునే అర్హత వాళ్లకు లేదు.
అదే అదే
వీడు కుర్చీ తాత. నేను రాజకీయంలో అడుగుపెట్టినా అనుకో,
నీకంటూ ఒక సపరేట్ బ్రాండ్ ని తయారు చేసుకున్నాను.
నేను అనేది నేను రాజకీయంలో అడుగుపెట్టి నామినేషన్ అనుకో, ఎదురునికి డిపాజిట్ గల్లంతు
మన బ్రాండ్ ఏంటిది?
కేసీఆర్ వస్తలే, నువ్వు కూర్చో.
బ్రాండ్
కాకుండా ఓసి ఓసే రాములమ్మ
ఏయ్
ఓసీ ఆఫీసర్ చాయిస్
దా
రేపు.
తాత
రెండు
వద్దు.
తాత కేసీఆర్ సినిమా చూసావా?
ఒకటి కాదు రెండు.
కేసీఆర్ సినిమా చూసినావా?
అలానే యాక్టింగ్ చేసిన
చూసినావా అంటున్నా.
నేను చూడ.
గటు గటు చూడు, గిట్టు ఇగో మనది నవ్వు స్మైల్.
ఓకే.
గిటే గిటే గిటే.
కాకా కాలాపాషా
డైలాగ్ చెప్పు ఒకటి. కాలాపాష.
శివన
భయపడుకుంటా
కాలాపాష డైలాగ్ చెప్పు.
భయపడుకుంటా బతికేటోడు జీవితాంతం బానిస లాస్ట్కు సా. అదే భయపెట్టడని భయపెట్టుకుంటా బతికేటోడు బాదుషా లాస్ట్కు సా. వాడే షేక్ అహ్మద్ పాషా లాస్ట్కు సా. భయం అన్నది లేని బతుకు. జజ్జరిక సినిమా చూపిస్తా బింబిసారా. బాయ్ ఓవర్. కుర్చీ తాత.
సైనింగ్ ఆఫ్.
ఇష్టమైన హీరో ఎవరు తాత?
Thank you.
ఇష్టమైన హీరో ఎవరు? ఒక డైలాగ్ చెప్పవా?
రంగూన్ రౌడీ,
ఆ,
రంగున్నాడు కృష్ణరాజు అది.
రంగూన్ రౌడీ, కటకర
ఆ.
బాహుబలి.
ప్రభాస్ చెప్పు.
బాహుబలి.
ఒక్క అడుగు
బాహుబలీశ్వరుడు, సీతారాములు.
ఆ,
ఈ సినిమా చూడు మూడు.
ఉమ్.
నువ్వు కృష్ణరాజును వదలవు, తర్వాత ప్రభాస్ను వదలవు. హైలైట్ పిక్చర్స్ బస్తా బాబాయ్. ఇక ఎక్కువసేపు మాట్లాడలేను, ఓర్వలేను.
Okay right.
Bye.
మళ్ళీ 90 వేస్తే కానీ పవర్ రాదు.
రేవంత్ జై రేవంత్ రెడ్డి కేసీఆర్?
రేవంత్ రెడ్డి.
అల్లు అర్జున్.
ఆ తాగుబోతుని యాధ్యత ఎందుకు?
కాంగ్రెస్
ఎవరు రూపాయి ఇయ్యరు.
అల్లు అర్జున్ సంగతి ఏంది మళ్ళీ?
కాంగ్రెస్ మంచి.
ఒకటి బాబాయ్, పాపం ఆ పిల్లాడు ఒక నైట్ జైల్లో ఉన్నాడు.
ఉమ్,
పుష్ప 2 సినిమాకి వచ్చి ఒక అమ్మాయి చచ్చిపోతే అతను పిలిచిండా, ఆ అమ్మాయి చచ్చిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
75 లక్షలు ఇచ్చిండు తండ్రి కొడుకులు. కానీ ఆ అమ్మాయిది తప్పు. రేపు చూడొచ్చు ఒక రెండు
మళ్ళీ నిన్న గేమ్ చేంజర్ మూవీకి అది ప్రెస్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఇద్దరు చనిపోయారు బండి పేరు.
ఒకటి బాగిన బాబాయ్.
అవునా?
సినిమా అంటే ఇయ్యాల కాకపోతే ఒక వారంకి చూడొచ్చు.
ఉమ్.
ఏం బాబాయ్,
ఆ, ఆ, ఆ.
తిరిగి పోతుంటే బండి.
కానీ వచ్చిన రోజే ఆడికి పోవాలని ఏముంది?
ఉమ్.
నేను టాకీస్ కాడికి పోతే నా మీద ఈగ లెక్క వాళ్తారు. నేను సినిమా చూడ.
మళ్ళీ నీ పైన బయోపిక్ సినిమా తీద్దాం అనుకుంటున్నా.
నీ జీవిత చరిత్ర ఒక సినిమా తీస్తున్నాడు.
వస్తుంది.
ఎవరు డైరెక్టర్? రామ్ గోపాల్ వర్మ.
అనేది వరంగల్లో మొత్తం అది అన్నల ఏరియా కదా నువ్వు.
నక్సలైట్లు, రౌడిజం,
అప్పట్లో నువ్వు అన్నలలో పోయినావంట కదా.
ఐదేళ్ళు డైరెక్ట్ ఇలా బుల్లెట్ పెట్టుకొని తిరిగిన ఫుల్ లోడెడ్. కానీ ఏ పోలీసోడు ఇట్లా ముట్టుకోలే.
రామ్ గోపాల్ వర్మ.
అయితే రామ్ గోపాల్ మరి మా ఇష్టమేనా నీకు?
అతను criminal director and professor,
Professor.
ఆ ప్రొడ్యూసర్.
ఓకే
అతను తీసిన సినిమా సక్సెస్ అవుతుంది, ఫెయిల్ కాదు.
హీరోయిన్ కాదు,
ఓకే.
పవన్ కళ్యాణ్ మీద.
ఒకవేళ నువ్వు హీరోగా ఉంటే నీ పక్కన ఏ హీరోయిన్ తోటి నువ్వు చేస్తావు?
రొమాన్స్.
బాబాయ్ నాకు అంత ఆశ లేదు.
ఒకవేళ నీకు అవకాశం ఇస్తే నీ పక్కన
అవకాశం వస్తే ఒకటే,
శ్రీలీల.
రష్మిక, శ్రీలీల, అంజలి,
నెవర్ ఒక జోకర్గా లెక్క యాక్టింగ్ చేస్తా.
ఒక
ఆ జోకర్ కి పక్కన
పక్కన జంటగా
ఇప్పుడు అతను ఎవరు, పద్మనాభమా కాదు, అతను జోకర్ గాడు ఎవడో ఉన్నాడు కదా.
అల్లు అరవింద్.
కాదండి, అల్లు అరవింద్ హీరో.
రామలింగ,
ఆ రామలింగయ్య పీకిండు, వాని మనవడి పేరు.
బ్రహ్మానందం.
వాని పక్కనే యాక్టింగ్ చేస్తా, వాడికంటే హైలైట్గా చేస్తా. వస్తా బాబాయ్, బాయ్.